కథలు మెటీరియల్ వచ్చినా ఏ వచ్చినా ఏ వచ్చినా రేపు చేస్తామని నాకు సిగ్గుగా ఉండదు. ఒకే విషయాన్ని పదిసార్లు అడగాలంటే మీకుందో లేదో తెలియదు. ఎట్లా కూర్చున్నారు ఆడ అసలు? ఎట్లా కూర్చున్నారు సార్ అసలు? ఎన్నిసార్లు అడగాల
ఈ వారంలో చేపించేద్దాం.
మా అన్న? చెప్పగాక నా మాట, చెప్పగాక మాట, చెప్పగాక మాట.
లేలే, మెటీరియల్ కు ఇండెంట్ పెట్టినారు, మెటీరియల్ రాలేదు.
ఎన్నిసార్లు? రెండు సంవత్సరాల నుంచి మెటీరియల్ రావా? రెండు సంవత్సరాల నుంచి మెటీరియల్ రావని సిగ్గుగా ఉండదు అసలు నాకు.
రెండు సంవత్సరాల గురించి ఆలోచన చేయలేదా కానీ
మీకు లేదు, ఉండాలో లేదు నాకు తెలియదు. నాకైతే పెద్ద సిగ్గుగా ఉండదు అసలు. ఇంత షేమ్ అసలు. ముగ్గురు ఎంపీడీ వాళ్ళు మారారు, మళ్ళా ఆటో విషయం కొత్తగా వచ్చాడు. కొంచెం షేమ్ ఫీల్ అవుతారు అసలు. మొన్న వర్షం పడి రెండు రోజులు కరెంట్ లేకపోతే, ఆపండి ఒక నిమిషం, వర్షం పడి రెండు రోజులు కరెంట్ లేకపోతే ఎక్కడ మీరు నీళ్ళు తాగాల?
మెటీరియల్ ఈ మధ్య వచ్చింది.
సిగ్గులేదు ఒక్కరోజు మీకు? సిగ్గు ఉండదా లేదా చెప్పండి అసలు.
లేలే, కొంచెం సభ్యతగా మాట్లాడితే బాగుంటుంది నరసింహ.
సభ్యత ఏ సభ్యత? ఏం సభ్యత ఉండాలా?
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
ఏం సభ్యత ఉండాలా? పదిసార్లు నేను అడగడానికి సభ్యత లేదు నాకు.
అది అడగడం తప్పని చెప్పడం లేదు, అడగడం తప్ప
పదిసార్లు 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 అడిగా నేను. మీకు తెలియదా? ప్రతి మండలం మీటింగ్ మీరు ఆయన చూడరు. మీకు తెలియదా నేను అడిగేది?
తెలుసు, తెలుసు నరసింహ, తెలియదని చెప్పడం లేదు.
ఒక్కసారి, ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, రెండు సంవత్సరాల సిగ్గుపోతుంది అసలు మీకు. మళ్ళా అడుగుతా మాట, మళ్ళా అడుగుతా మాట.
ఆ పదాలు కరెక్ట్ కాదులే, గమనుండు.
సిగ్గుపోతుంది అసలు మీకు. సిగ్గు లేకుండా కూర్చున్నారు అసలు. జీతాలు తీసుకున్నారు, సిగ్గు లేదు అసలు మీకు. సిగ్గుండదు. వంద సార్లు అడుగుతా, సిగ్గులేని మనుషులు.
అడగవచ్చు, తప్పులేదని చెప్పడం లేదు నరసింహ. భాష కంట్రోల్ ఉండాలి, ఆ పదాలు కరెక్ట్ కాదు అది.
సిగ్గే లేదు మీకు అసలు. ఊరికే వాటర్ బాటిల్ స్నాక్స్ కోసం వస్తున్నారా? ఒక్క డిపార్ట్మెంట్ రాదు. ఏం యాక్షన్ తీసుకుంటారు మీరు అసలు? ఒక్క హ్యాండ్ పంప్ రిపేర్ చేయలేరు మీరు. ఆ వాటర్ బాటిల్ తాగడానికి కోసం అడిగే
చేస్తారులే నెక్స్ట్ వీక్ సాటర్డే లోపల చేస్తారులే నీకు.
అసలు ఫిట్ ఫర్ నథింగ్ అసలు, యూజ్లెస్ అసలు మొత్తం. నువ్వు, మీ ఎంపీపీ, మీ ఎమ్మెల్యే అంతా everybody should fit for nothing. సిగ్గుండాలయ్యా ఒక్కరోనా, ఒక్కరోనా సిగ్గు తెచ్చుకోండి అసలు. రెండు రోజులు కరెంట్ లేకపోతే ఎక్కడ మీరు నీళ్ళు తాగలా? నా ప్లేస్ లో మీరు ఉన్నట్టు తెలుస్తుంది మీకు. నాకు బాధ్యత ఉన్నది కాబట్టి తెలుస్తున్నా, మీకు బాధ్యత లేదు. యూజ్లెస్ ఫెలోస్ అసలు.